కాశీ గారికి ఫోన్ చేయండి, చూసి బయలుదేరి.
ఏం చేస్తున్నారు?
మీకు వస్తుందా? చదువుకునే పిల్లలు ఉన్నారా ఇంకెవరన్నా ఇంటర్మీడియట్ వాళ్ళకి డబ్బులు పడ్డాయా?
గురుగారు ఒకసారి వెనక్కి జరగాలి, నువ్వు వెనక్కుండ్రు. ఇంకా లేదండి, చిన్నపిల్లలండి.
సరే.
ఈ వారం ఇల్లు ఉన్నాయండి.
ఏమ్మా ఏమైనా ఉంది ఏంటి
అదే పేముల కాలువనే ఉంది సార్.
చెప్పండి, ఎంత సైజు?
మొత్తం అంతే సార్.
రఫ్గా
విడిగా ఉండదు సార్, మొత్తం కాలువతో కలిపేసి ఉంటుంది సార్.
ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడి పెద్ద పాప ఏం చదువుతుంది?
చెరువు కూడా
ఫస్ట్ ఇయర్ చదువుతుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్.
ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్ ఇప్పుడే కూడా జాయిన్ అయితే వస్తాయి. చిన్నపాప ఏజ్ చదువుతుంది కూడా వస్తాయి. పెన్షన్ తీసుకున్న పెద్దవాళ్ళు ఉన్నారా?
లేదు.
మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళారా? చూసావు కదమ్మా, ఏజెన్సీ ఏజెన్సీ దగ్గరికి మీరు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ బుక్, గ్యాస్ బుక్ పట్టుకుని వెళ్తే దాన్ని కేవ్ వేసి లింక్ చేస్తారు.
కొద్దిగా ఎదుర్కొండు, కొద్దిగా
ఆ లింక్ చేస్తే ఆటోమేటిక్గా రెండు బండ్లకు డబ్బులు వేస్తారు.
ఎలా చూడండి
లేట్లో ఉన్నారు. ఫస్ట్ క్లాస్ అంటే మిగతా వాడు చిన్న కుర్రోడు కదా.
అదే అదే
గ్యాస్ డబ్బులు పడ్డాయా?
ప్రదీప్ చూసావా
గ్యాస్ డబ్బులు కాదు అంటే
ఎందుకని? ఎక్కడ ఏ ఊరు గ్యాస్ మీద ఏజెన్సీ?
చూసావా వాళ్ళు
ఇదండి విజయదుర్గం
మరి ఇల్లు అడగలేదా?
అడిగామండి.
ఇప్పుడు ఏమైందంటే రెవెన్యూ భూమి అయితే మన చేతిలో ఉంటుంది. ఇది కాలువలకు సంబంధించిన భూమి. కాలువలకు సంబంధించిన భూమి అంటే ఆ కాలువ రేపొద్దున అడల్పు చేయొచ్చు, లేకపోతే రేపొద్దున కాలువ పెద్దకు వచ్చినప్పుడు మునిగిపోయి వెళ్ళిపోవచ్చు.
నేనేదో క్లీన్ చేసుకుని నాకు అడ్డంగా పెడుతున్నారు బాబు.
ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం టెంపరీగా వేసుకుంటా ఉంటుంది, కానీ పట్టాలు ఇవ్వడం మనకు కొంచెం ఇబ్బంది. అదే మనం మీకు కొత్త లాస్ట్ గవర్నమెంట్లో పట్టాలు ఇచ్చారు కాబట్టి వేరే చోట పట్టాలు తీసుకుని వెళ్ళిపోయారు అనుకున్నది వేరే విషయం. ఇది పట్టాలు ఇవ్వాలని మన లీడర్ అంతా చెప్తున్నారు, కానీ మనం ప్రయత్నం చేద్దాం. కానీ కాలువతో లింక్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది. అదేంటనేది చూడాలి.
ఎంత తవ్వుకున్నా ఇంత దూరం రాదులేండి.
అలా కాదు, రాకపోవడం కాదండి. మీరు అలా లెక్క ఎలా ఉంటుందంటే, ఇప్పుడు హైవే ఉందండి, హైవే ఉంది. హైవే మీద రైతుల దగ్గర భూమి కొనేసి వాళ్ళు పెట్టుకున్నారు. కాలువలో కానీ రోడ్లకు కానీ దేనికైనా అది ఇక ప్రభుత్వ భూమి కింద ఉంటుంది. రేపు పొద్దున్న ఏ అవసరం వచ్చినా సరే దాన్ని అలా వాడుకుంటా కోసమని ముందు కొనుక్కు పెట్టుకుంటారు. అలాగే ఇప్పుడు ఈ భూమి కూడా కాలువకు సంబంధించిన భూమి. వర్షాకాలం తుఫాన్ అనేటువంటి మనకు చెప్పు వస్తుందా? ఈ సంవత్సరం ఎంత వస్తుంది, ఇంకో సంవత్సరం ఎంతే వస్తుంది, ఇంకా పెరగదనే రూల్ ఉందా? ఒక్కోసారి ఇల్లు గోదావరి ఎనభై ఆరులో కొట్టుకుపోయి మొత్తం ఊర్లు కూడా కొట్టుకుపోయి గోదావరి ఎప్పుడైనా కొట్టుకుపోద్దని మనం అనుకున్నామా?
ఇది కాలువకి కొంచెం లోపలికే ఉంది కదా సార్ ఇది. అంటే లోపలికి కాలువకి సంబంధం లేకుండా ఇటువైపుకి ఉంది కదా సార్.
నేను కాదని అనట్లేదండి. అది ఇరిగేషన్, అదే రెవెన్యూ అంటే నిమిషాల ప్రకారంగా చేసేయచ్చు. అది ఇరిగేషన్ ల్యాండ్, అది అది చెప్తున్నాను మీకు.
ఇక్కడ మీటింగ్
ఆ డిపార్ట్మెంట్ నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ రావాలి.
మీరు లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూసి చేయంటారని అదే చేయించండి సార్, అంతే ఏదోలాగా
అవునండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను ఆ మాటే. అది అది ఎంతవరకు సాధ్య నేనే ప్రయత్నం చేయనని అనట్లేదు.
చేయండి,
ఒకవేళ ఇంకో అది నేను చెప్పేదేనండి, మీకు మీకు పట్టాలు ఇవ్వని క్షమంలో ఇక్కడ పట్టాలు మీకు రాని పక్షంలో మీ ఊళ్ళో ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు మూడు సెంట్లు భూమి మీకు ఎక్కడైతే కొంటామో అందరితో పాటు మీకు కూడా ఇస్తాం, గ్యారంటీగా చెప్తున్నాను నేను.
లక్షలు భూమి వస్తుంది, నాలుగు లక్షలు ఇల్లు వస్తుంది, ఇంటికి వస్తుంది.
నైంటీ నైన్ పర్సెంట్ ఇదే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ కాని పక్షంలో ఇంకో చోట ఇస్తాం మూడు సెంట్లు అని చెప్తున్నాను. ప్లస్ మళ్ళీ మీకు ఇంటి స్థలం ఇల్లు కట్టుకుంటే డబ్బులు కూడా ఇస్తుంది ప్రభుత్వం.
ఏదో చేసి పెట్టండి సార్ మీ ప్రభుత్వంలో.
చేద్దాం చేద్దాం.
ఇది ట్రై చేస్తారు. ఇది కాకపోతే
ఇంటర్మీడియట్ లోపు చదువుకునే పిల్లలు ఉన్నారా?
చిన్నపిల్లలు లేరా?
మీ అబ్బాయి ఏం చదువుకున్నాడు?
వేసాం, రెండు బండ్లకు డబ్బులు వేసాం, రెండు బండ్లు పడినాయి. మీ అకౌంట్ బుక్లో ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే ఏజెన్సీ ఉంటుంది కదా గ్యాస్. పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారా? పెద్దోళ్ళు, మీ అత్తగారు మామగారు ఎవరు లేరా? వస్తున్నారా? కాదు, మీ వయసు రావాలి కదా.
ఆవిడ పక్కింట్లో
చంద్రబాబు గారు పరిపాలన. ఆధార్ కార్డులు అరవై ఉన్నాయా? గ్యాస్ డబ్బులు పడ్డాయా? పడ్డాయిగా. చదువుకునే పిల్లలు ఇంటర్మీడియట్ ఎవరు లేదు. ఉంది మెట్లు మీరు ఎలాగ నిలువెత్తి రకాలు కదా. పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు? ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా? ఒకటో తారీఖుని ఇచ్చేస్తున్నారా? ఎవరైనా లంచం అడుగుతున్నారా? అదేం లేదు కదా. ఏమ్మా గ్యాస్ డబ్బులు పడ్డాయా?
పడలేదండి.
ఎందుకని?
ఏమోనండి మరి తెలియదు.
అది చూసుకున్నారా?
ఒకసారి బండి అండి, రెండోసారి పడలేదు.
రెండోసారి వేశారు లేదో ఒకసారి మళ్ళీ చెక్ చేయించుకోండి. చదువుకునే మనవరం మనవరం ధర ఇంటర్మీడియట్ లోపు
పాపగారు అమ్మాయిలు ఉన్నారు.
అక్కడ చదువుకుంటున్నారా?
ఏ పాపగారు వీడి కిట్టయ్య కొడుకులు ఉన్నారు కదా.
ఉందొక పట్టుకో. ఇప్పుడు ఇల్లు ఏంటి?
కిట్టి కొడుకు ఒకడు మానేసాడు, ఒకడేమో టెన్త్ చదువుతున్నాడు.
ఇది ఏమన్నా ఇల్లు గవర్నమెంట్? రెండు బండ్లు పడ్డాయా? రెండో బండ పడితే చూడండి. పాప ఏం చదువుతుంది?
డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుందండి.
ఎక్కడ? ఇక్కడ చిన్నపిల్లలు లేరు ఇంటర్మీడియట్ లోపు. ఏం చదువుతున్నాడు? డబ్బులు వచ్చాయా? ఓకే. పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు పెద్దోళ్ళు?
పడు.
పడదు. ఎలిజిబిలిటీ లేకపోతే మనం ఏం చేయలేం. మీరు ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు వాళ్ళందరూ రావాలి కదా. చూడండి అవన్నీ. మీకేం ట్రాన్స్ఫర్ అవ్వలేదు ఇంకా? ఎక్కడికి ఇచ్చారు?
నాలుగు వేలు
నాలుగు వేలు. ఇంటికి వచ్చేస్తున్నారా?
ఇంటికి వచ్చేస్తున్నారండి.
ఓకే. ఒకటో తారీఖున వచ్చేస్తుందా?
ఒకటో తారీఖున వచ్చేస్తుందండి.
గ్యాస్ బండి ఉందా మీకు? ఎవరి దగ్గర ఉన్నావు? కూతురు దగ్గర ఉన్నావా, కొడుకు దగ్గర ఉంటున్నావా?
కూతురు లేరండి.
కూతురు గట్టా లేరండి, కొడుకే.
కొడుకు దగ్గర ఉంటున్నావు. గ్యాస్ వస్తుందమ్మా? బండి డబ్బులు వచ్చినాయా?
వస్తుంది. ఫస్ట్ బండలకు వచ్చేయండి, సరిపోతుంది.
ఇద్దరికి ఉందా గ్యాసు?
అవునండి.
ఉన్నదండి, నాకు కూడా ఉందండి.
ఓకే. చెరోటి వచ్చింది. రెండు బండ్లు వేసేసారు, రెండోది కూడా చూసుకోండి.
సరే.
చదువుకునే పిల్లలు ఉన్నారా ఇంటర్మీడియట్ లోపు?
లేరండి.
లేదు.
లేరండి.
ఓకే. పట్టు.
పోతురా, నువ్వు కూడా పట్టుకో.
పెన్షన్ తీసుకున్న వాళ్ళు పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నారా? వస్తుందా పెన్షన్? ఇంటికి వచ్చేస్తున్నారా నెల నెల? ఇంటర్మీడియట్ లోపు చదువుకునే పిల్లలు లేరు. డిఎస్సి రాసిన పిల్లలు ఉన్నారా పోనీ ఉద్యోగం కోసం? ఉన్నారా? ఓకే, పడ్డాయి కదా. ఇంటర్మీడియట్ లోపు చదువుకునే పిల్లలు ఉన్నారా? ఎవరు లేరు. పెద్ద పిల్లలైనా? డిఎస్సి రాసే వాళ్ళు కానీ ఎవరు ఉన్నారా? పెద్దోళ్ళు పెన్షన్ వస్తుందా? మీకు వస్తుందా? ఓకే, ఒకటో తారీఖు ఇంటికి వచ్చేస్తున్నారమ్మా. ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఎనభై చిల్లరంటే గుర్తులేదా? ఐడియా లేదా? పెన్షన్ వస్తుందా? పింఛను పింఛను ఎంత ఇస్తున్నారు?
వస్తుందండి. నాలుగు వేలు.
నాలుగు వేలు. జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడు?
మూడండి.
అలా బాగా బాగా గుర్తుపెట్టుకున్నారు. సంవత్సరానికి రెండు వందల యాభై. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే వేసారు నాలుగు వేలు. ప్లస్ వెనక్కి వెళ్ళి ఒక మూడు నెలల డబ్బులు కూడా ఏడు వేలు వేసారా మొదటి నెల?
ఇచ్చారు.
నెల నెల ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఒకటో తారీఖున ఇస్తున్నారా? ఎవరో లంచం అడుగుతున్నారా?
లేదండి.
లేదు కదా. ఓకే, బాగున్నారు? ఆరోగ్యం బాగుంటుందా? ఏమ్మా మీకు గ్యాస్ పడ్డదా? డబ్బులు రెండు బంటలు పడ్డాయా?
పడినాయి. పడినాయి.
మనవరాలు గట్ట ఉన్నారా ఇంటర్మీడియట్ లోపు చదివేవాళ్ళు?
లేరు.
పట్టుకోండి. చంద్రబాబు గారు మీ ఇంటికి వెళ్ళి మీకు సక్రమంగా పెన్షన్ అందుతుందో లేదో తెలుసుకుని, గ్యాస్ డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకుని, తల్లికి వందనం చదువుకునే పిల్లలు ఉంటే కనుక వాళ్ళకు డబ్బులు అందుతున్నాయో తెలుసుకుని, మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే తెలుసుకోమని ఇంటింటికి వెళ్ళమన్నారు. చంద్రబాబు నాయుడు గారు పంపించారు. అన్నీ బాగున్నాయి కదండి, ఇబ్బంది లేదుగా? ఆయన పరిపాలన బాగుందంటారా? ఓకే, అటు చూడండి. డబ్బులు పడ్డాయండి? తల్లికి వందనం పడ్డాయమ్మా?
పడ్డాయండి. తల్లికి వందనం ఇద్దరికి పడ్డాయమ్మా. ఇలా రండి, పర్లేదు రండి.
చంద్రబాబు గారి పరిపాలన బాగుందంటావమ్మా?
ఇలా పట్టుకొస్తాయా? ఇది పట్టుకొస్తా.